సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామవచకుత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర మాస ఫలితాలు మే పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు. మీ యోగానంద శర్మ, శ్రీపీఠము రుద్రాక్షశాల Navaratna emporium, New Nallakunta, Shivam road, Hyderabad, opposite S B I bank. Phone number nine four nine double four zero nine triple seven. Since nineteen ninety reach your destination. జై గురుదత్త. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు విశేషమైనటువంటి రాసుల్లో ఒకటి కర్కాటక రాశి. ఇది మేషం నుంచి లెక్క వేసుకుంటూ పోతే నాలుగవ రాశి. మేషరాశికి మూడవ స్థానముందు కేతుగ్రహ సంచారం, ఎనిమిదవ స్థానముందు అష్టమ శని సంచారం, తొమ్మిదవ స్థానముందు రాహుగ్రహ కుజగ్రహ సంచారం, పదవ స్థానమందు రవి శుక్ర బుధగ్రహముల సంచారం. మళ్ళీ ఒకటో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు నుంచి కొద్దిగా కొన్ని కొన్ని గ్రహాలు మారుతున్నాయి. రవిగ్రహ శుక్రగ్రహ బుధగ్రహములు వీటిని దృష్టిలో పెట్టుకొని ఇక పదకొండవ స్థానమందు ఏకాదశ స్థానమందు గురుగ్రహ సంచారం. శుభకార్యములు ఇబ్బడి ముబ్బడిగా శుభకార్యములకు అటెండ్ అవటాలు, శుభకార్యక్రమాలు చెయ్యటాలు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలో, భూగృహ స్థల వాహన యోగాదులు, ఇన్వెస్ట్మెంట్ పర్పస్తో తీసుకోవటాలు ఇత్యాదులు. ఇది అనుకూలమైనటువంటి సమయం. అవి జరగటానికి చాలా బలం ఉంది. ఆరోగ్య విషయంలోనే కొద్దిగా ఇబ్బందులు ఎదురుపడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఉష్ణవాత సంబంధమైనటువంటి ఈ జాయింట్ పెయిన్స్, నీ పెయిన్స్, ఈ joints, bowels, muscles, pains in body, pains in muscles, pains in bowels, నెంబుతత్వ సంబంధమైనటువంటి శ్లేష్మ కఫ శ్లేష్మములకు సంబంధించిన వ్యాధులు కొద్దిగా పెరుగుతూ ఉండేటువంటి అవకాశాలు, ఒకరవ చికాకు కలిగిస్తూ ఉండటం. విద్యార్థి లక్షణ సమయంలో ఉన్నటువంటి విద్యార్థులు, అనగా విద్యార్థి వయస్సు అంటే పదిహేను పదహారు సంవత్సరాల్లో పిల్లలు కొద్దిగా విద్యాస్థానంలో మొండి పట్టుదల పడుతూ ఉండటాలు, చదవకుండా కాలయాపన చేస్తూ వామ్మో ఇన్ని లక్షలు పోస్తున్నాం, ఇన్ని వేలు పోస్తున్నాం, వీడికి అసలు పుస్తకం పట్టుకోవట్లేదని తల్లిదండ్రులు భయపడే పరిస్థితులు. కంగారు పడాల్సిన పని ఏం లేదు. చాలా చక్కటి అనుకూలమైనటువంటి మార్పులు వస్తాయి. శివారాధన ప్రధానంగా చేయాలి వీళ్ళు. అష్టమ శని సంచారం, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని ఊహించని కష్టములు, నష్టములు, మార్పులు, చేర్పుల్నిస్తాయి.
కంకకంతా ఇక్కడ జాగ్రత్తలు తీసుకోవలసినటువంటి అవసరాలు ఉన్నాయి. అందువల్ల రుద్రాభిషేకం తరచూ ఆచరిస్తూ ఉండటం ద్వారా అష్టమ శని దోషం కొంత తగ్గుముఖాలు పట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. నూతన గృహ నిర్మాణాదులు చేసేటువంటి వారు దక్షిణ పశ్చిమ దిక్కులకు సంబంధించిన దోషములతో నిర్మాణాలు జరిగే అవకాశాలు ఉంటాయి. గ్రహాలున్న స్థితిని బట్టి ఆ విషయాదుల్లో కొంత వాస్తు సలహా సంప్రదింపులు పాటిస్తూ జాగ్రత్తలు తీసుకోవటం అనుకూలంగా ఉపయోగాన్ని ఇస్తుంది. కోర్టు ఇష్యూస్, కోర్టు లావాదేవీలు ఉన్నటువంటి వాళ్ళకి కొంత చొక్కెదురు పడేటువంటి అవకాశాలు ఉంటాయి. నిన్నటి వరకు మనకే బలం ఉంది, ప్రత్యర్థులకి బలం లేదు అనుకున్న సందర్భం ఉల్టా పల్టా అయ్యి ప్రత్యర్థులకి బలం పెరిగేటువంటి మన కేసు విషయంలో కొద్దిగా స్తంభన ఇబ్బందులు ఎదురుపడేటువంటి అవకాశాలకు బీజం పడుతుంది. సరైనటువంటి లాయర్ ద్వారా సరైనటువంటి నిర్ణయములు ఆచితూచి అడుగులు వేయటం చాలా ఉత్తమమైనటువంటి మార్గాలు. ఎత్తైన ప్రదేశములలో కొండలు, కొండ చర్యలు, పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఐదో అంతస్తు, ఆరో అంతస్తు, పదో అంతస్తు కారిడార్లు అక్కడ తిరిగేటప్పుడు, నడిచేటప్పుడు కొంత జాగ్రత్త జాగరూకతలు పాటించటం అనుకూలమైనటువంటి సమయం. స్క్రాప్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళు, ఐరను, ఓరు ఇత్యాది వ్యాపారస్తులు, ఇనుము, చెత్త చెదారం ఇత్యాది వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఇబ్బడి ముబ్బడిగా ధనం సంపాదించగలిగే అవకాశాలు ఉంటాయి. ఉన్నట్టుండి వాడికి నిధి దొరికిందిరా అంటాం. అంటే అధిక మోతాదులో ఆ వ్యాపారం జరగగలిగేటువంటి అవకాశాలు, లాభదాయకమైనటువంటి ఫలితాలు. శివారాధన, గణపతి స్తోత్ర ఆరాధన చాలా విశేషం. పన్నెండు ముఖములు కలిగిన రుద్రాక్ష లేక ఒక మూడు రుద్రాక్షలు కలిసినటువంటి కవచం ఉంటుంది, సర్వరక్షాకర కవచం అంటారు. దాన్ని ధరించటం ద్వారా ఆ కార్య విలంబన, కార్య ప్రతిష్టంభన తొలగిపోయి సానుకూల ఫలితాలు ఆ పరమేశ్వరుని అనుగ్రహము ద్వారా యావన్ మంది పొందెదరుగాక. Phone number nine four nine double four zero nine triple seven. Since nineteen ninety reach your destination. Jai Gurudatt.